Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అలా రుద్రాని గదిలో పెట్టి లాక్ చేసేసి ఉంటుందన్నమాట శకుంతలాదేవి. అలా లాక్ చేసేసి ఇక్కడికి రాగానే ఇషిక అయితే ఏంటత్తయ్య మీరు రుద్రభావనైతే డోర్లో రూమ్లో పెట్టేసి గంగని కలవకూడదు అనేసి డోర్ లాక్ చేసేసారు, కానీ మీ మాటకి విలువెక్కడుంది అనేసి అంటూ ఉంటే ఏం జరిగింది ఇషిక అనేసి శకుంతలాదేవి అడుగుతూ ఉంటే ఇంకేం జరగడం అత్తయ్య, అక్కడ రుద్రబావ అంటే మీ మాటకు కూడా విలువ లేకుండా ఆ గంగనే ఇంపార్టెంట్ అయినట్టు బావ ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు గంగ దగ్గరికి అనేసి అంటుందన్నమాట ఇషిక. అప్పుడే మళ్ళీ ఏమంటుంది అంటే పూజారి గారు అమ్మవారికి పూజ చేయాలి పౌర్ణమి గడియలోపు అనేసి అన్నారు కదా, మరి ఇక గంగ అక్కడికి అకాడమీకి వెళ్ళిపోయింది కాబట్టి ఇక పూజ ఇప్పుడు చేయడం లేదు అనేసి దాన్ని కూడా క్యాన్సిల్ చేసేసారు అనేసి ఇషిక అంటుందన్నమాట. ఇదే సరైన అవకాశం అనేసి అనుకుని శకుంతలాదేవి అయితే రుద్ర వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు, నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఇప్పుడు పౌర్ణమి గడియలోపు నువ్వు గంగ ఇద్దరు పూజలో కూర్చొని పూజ చేయాలి అనేసి అనగానే ఇక రుద్ర ఏం చేయాలో అర్థం కాక సరే అనేసి, సరే పెద్దమ్మ నేను గంగని ఏదో విధంగా తీసుకొస్తాను అనేసి అలా రుద్ర ఆ మాట ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. డైరెక్ట్గా అక్కడ అకాడమీకి వెళ్ళేసి గంగని బయట నుంచే మొత్తం ఫోన్లో మాట్లాడేసి గంగని బయటికైతే పిలిపించేశాడనమాట. అలా గంగని తీసుకొని ఇంటికి వచ్చేసి పూజలకు అయితే సిద్ధమయ్యి పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారనమాట. కానీ శకుంతలాదేవి నవ్వుతూ ఉంటుందన్నమాట. ఈ దీని వెనకాల, ఈ నవ్వు వెనకాల ఏదో ఒక పెద్ద కారణమే ఉందన్నమాట. అంటే ఇక్కడ పారు ఏమైనా పక్కా ప్లాన్ చేసేసి గంగ అకాడమీ నుంచి వెళ్ళిపోయింది అనేసి ఏదైనా అలా గంగని అకాడమీ నుంచి తీసేయనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.